ఎడికలు వచ్చినావు?
ఏమైంది సార్?
ఎడికలు వచ్చినావు?
ఏమైంది సార్?
ఏం చేసినావు ఇంటికా?
ఏం చేయలే.
ఏం చేయలే?
ఏం చేయలే.
నీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
రేపు నా బర్త్డే కదా.
అవునా? ఇంత గుడ్ న్యూస్ ఇంత లేట్ చెప్తావా?
డ్రెస్ ఎలా ఉంది, బాగుందా?
చాలా బాగుంది.
లక్ష్మి, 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 ఏం చేస్తున్నావు?
అండి. కిచెన్ లో పని చేసుకుంటున్నా.
అబ్బాయి లేచిండా?
లేచిండు, రెడీ అవుతుండు, కాలేజీకి వెళ్ళాలి కదా.
తొందర లేపు, రెడీ అయ్యి కాలేజీ పోమని చెప్పు.
సరే.
మంచిగా చదువుకోమని చెప్పు.
మీరు టిఫిన్ చేయరా?
లేదు, నేను మళ్ళీ చేస్తా తిండి.
సరే.
మన లేపు.
లేపుతా.
టిఫిన్ ఏం చేసినావు?
ఉప్మా చేసిన చిన్న.
ఉప్మానా? ఏ నేను తినా ఉప్మా, నాకు డబ్బులు నేను బయటికి పోయి తింటా.
అదేంది నాన్న, తిను కదా కొంచెం.
వద్దమ్మా, నాకు ఉప్మా రోజు ఉప్మా అవుతుంది, నాకు డబ్బులు నేను బయటికి వెళ్ళి తింటా.
సరేలే, తెస్తావు. మంచిగా కాలేజీకి వెళ్ళి చదువుకో, జాగ్రత్త, సరేనా?
అలాగే సరే. వస్తుందా?
నువ్వు కాలేజ్కి వెళ్ళే, నేను దాని తర్వాత వస్తా, వెళ్ళు. ఎక్కడికి వెళ్తున్నావు?
షాపింగ్. మేడం, లేడీస్ సెక్షన్ ఎక్కడ? Second flora? ఏ డ్రెస్ తీసుకుంటావు?
ఏదన్నా.
తీసుకుందా?
చెప్పండి మేడం.
ఒక మంచి డ్రెస్ చూపిస్తారా?
ప్లాజో సెట్ ఏ ప్యాటర్న్లో వచ్చినాయి, కలర్స్ ఉన్నాయి, షైనింగ్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి,
బ్లూ కలర్లో లేదా?
బ్లూ కలర్లో ఉంది, డ్యువల్ కలర్ చార్ట్ షైనింగ్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి.
అది చూపిమను.
ఓకేనా?
ఏది?
ఇదా?
అదంటే చూపి.
కింద కింద.
ఓకే సార్, ఇది షైనింగ్ వస్తుంది, ఆపోజిట్ కాంబినేషన్లో దుపట్టా ఉంటుంది, బాటమ్ ఉంటుంది. మీకు కలర్ లుకింగ్ ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. చిన్న అనేది మీకు ఫ్యాన్సీ టైప్ ఆఫ్లో వస్తుంది. వర్క్ కూడా లుకింగ్ చూడడానికి బాగుంటుంది.
అదే బ్లూ ఉంటే బాగుంటుంది.
ఓకే, బ్లూ కలర్ అంటే
ఇదే బాగుంది.
బాగుందా? బాగుందంటలే.
ఓకే. ఈ ఫ్యాబ్రిక్లో చూస్తా అంటే షైనింగ్ ఫ్యాబ్రిక్లో న్యూ మోడల్ వచ్చేసి సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా చూడడానికి బాగుంటుంది, మీకు షైనింగ్ ఉంటుంది, లైటింగ్ బాగుంటుంది, మంచి లుక్ ఉంటుంది కాంబినేషన్.
ఏది బాగుంది
చెప్పు, ఇదా ఇదా?
నువ్వు చెప్పు.
పర్పుల్ కలర్లో ఉంటే ఈ టైప్ ఆఫ్లో ఉంది. వీ నెక్ కాంబినేషన్ ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఈ టైప్
ఇది బాగుంది.
లేదు లేదు, ఇది బాగుందంటలే.
ఆఫ్లో బాగుంది. ఓకేనా?
ఇది ప్యాక్ చేసాను.
ప్యాక్ చేయాలా?
అవును.
Okay sir.
ఇంకేమైనా చూసారా?
లేదు లేదు,
ఒకసారి పట్టుకొని చూసారా?
చూడు.
ఇక్కడ అంటే చూసిన దానికి వేసుకున్న దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. సో మనం చూసిన ఇట్లా పట్టుకొని ఇట్లా పైన పట్టుకొని చున్నీతోనే లుక్ ఉంటుంది కదా. పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. లైట్ గ్రీన్ కలర్ మీకు వర్క్తోనే లుక్ ఉంటుంది.
డ్రెస్ ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది. ప్యాక్ చేసేయండి డ్రెస్.
ఓకే సార్, డ్రెస్ ఓకే అయింది కదా, ఐటమ్ కిందకి వస్తుంది, మీరు కింద నుంచి తీసుకోండి, కిందకి వస్తుంది.
ఓకే మేడం, సరే. ఓకే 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 ఓకే. నచ్చిందా? నచ్చిందా? Okay, thank you. కూర్చో, ఓపెన్ చెయ్యి. చెయ్యి. అరే నవీన్, వాడు సీనియర్ వస్తాడు కాలేజ్కి?
వానికి ఫీవర్ వచ్చిందిరా.
అవునా?
సీనియర్ సంగతి పక్క పెట్టరా, నువ్వేంద్రా వసుధ ఎంబడ బాగా తిరుగుతున్నావు?
మీలాగే తను కూడా నాకు ఫ్రెండే కదరా.
ఫ్రెండ్ అయితే షాపింగ్ ఏంది, ఆ బేకరీకి తీసుకోవడేంది? తనని లవ్ చేస్తున్నావారా? ఒకవేళ నువ్వు లవ్ చేస్తే ప్రపోజ్ చేయగారా? నువ్వు నవ్వుతున్నావారా? ఆమె నిన్ను లవ్ చేస్తలేదురా, నీ దగ్గర ఉన్న డబ్బును లవ్ చేస్తుంది. నీ ఇష్టం రా, నేను చెప్పే కాడికైతే చెప్పిన. నువ్వు లవ్ చేస్తావా, నీ లైఫ్ ఖరాబ్ చేసుకుంటావా, నీ ఇష్టం రా.
నువ్వు నాకు చెప్పడాను ఆయన వారా? నేను తీసుకొచ్చిన బీర్లు తాగి నువ్వు నాకే చెప్తున్నావారా? చల్ నడు, వెళ్దాం పా, నడు వెళ్ళు.
ఏమైందిరా అట్లున్నవేంది? ముఖమంతా ఇట్లయింది, తినలేవా?
ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళినమ్మా.
అంటే కాలేజీకి వెళ్ళలేదా?
లేదమ్మా, నేను తినచ్చినమ్మా, నేను పడుకుంటా అమ్మా, నేను
సరే తిందువురా. ఎందుకు? సరే దా పడుకుందుదా, డాడీ వస్తే కోప్పడతాడు మళ్ళా. దా రా పడుకుందురా.
పడుకుంటా.
డబ్బులు ఎక్కడివి నాన్న మళ్ళీ?
అమ్మ ఖర్చులకు లేవు, డబ్బులు లేవు నా దగ్గర.
ఏదరా డబ్బులా? నువ్వు అసలు కాలేజీ పోతున్నావా? ఏం చేస్తున్నావు? డబ్బులు డబ్బులే డబ్బులే కావాలరా నీకు?
వెళ్తున్నా డాడీ,
నువ్వు కాలేజీ పోతున్నావా? ఏం జలసాలు చేస్తున్నావా? అసలు ఏం అర్థం చేస్తున్నావు? అర్థమవుతున్నా అదిరా?
వెళ్తున్నా కాలేజీకి వెళ్తున్నా,
వాడు పెద్దోడు, ఫస్ట్ ర్యాంక్ కొట్టుకొచ్చి వాడు ఫారెన్లో చదువుతుండ్రా, వాడు మంచి పేరు తెస్తాడు, వాడు లైఫ్లో మంచి సెట్ అవుతాడు. అసలు నువ్వు చదువుతున్నావు, ఏం చదువుతున్నావు అర్థమవుతున్నారా నీకేమన్నా? నీకు ఏం చదువుతున్నావురా?
చదువుతున్నా డాడీ,
తాగుతున్నావా, తాగుతున్నావా, జలసాలు చేస్తున్నావా, ఏం చేస్తున్నావు అసలు అర్థమవుతలే. నువ్వు మంచిగా చదువుకో, మంచిగా.
తాగట్లేదు డాడీ.
అసలు నువ్వు నాకు మంచి పేరు తెస్తావు అనుకున్నారా? నువ్వు ఇట్లా అనుకోలేను అసలు.
ఏంటండి
నా పేరు ఖరాబ్ చేస్తాను మొబైల్ గారు. నువ్వు
ఏంటండి వాడు మంచిగా చదువుకుంటుండు, ఎందుకు అట్లా మీరు కోప్పడుతున్నారు?
చెయ్యి చెయ్యి, వాని ఇంకైతే గారాభం చెయ్యి. వాడు గారాభం చేయంగా అసలు నా పానం మీదకి వస్తుందో, నీ పానం మీదకి వస్తుందో, లేదంటే వాని పానం మీదకి పోతుందో, అసలు నీ గారాభం చేయంగా ఎవని పానం అవుతుందో తెలియదు.
ఏం కాదులేండి, వాడు మంచిగా చదువుకుండు, వెళ్ళరా నువ్వు వెళ్ళు.
చదువుతాడు చదువుతాడు, వాని ఇంకింత గారాభం చేసి వాని ఇంకింత అది చెయ్యి.
మీరు టిఫిన్ చేసారా?
ఖరాబ్ వానికి అసలు ఖరాబ్ అవ్వడానికి కారణం నువ్వే. రేపు ఏమవుతుందో నీకే అర్థమవుతుంది. నేను కూడా ఆఫీస్కి పోతున్నా,
సరే తినెళ్ళండి.
తిన్నట్టే ఉంది.
చెప్పు, తిన్నావా? తిన్నాను, తిను. చెప్పు ఇంకా.
కాలేజ్ రాలేదు.
చందు ఇవాళ కాలేజ్ రాలేదు, నేను కూడా దానికోసం వెయిట్ చేస్తున్నా.
అరే ఏం చేస్తున్నావురా?
ఏమైంది మామ, కనిపిస్తలే
ఏముందిరా ఏ లేదు, కాలేజీ లేదు.
కాలేజ్కి వస్తలేవా? ఏరా ఫ్రెండ్ మొత్తం మర్చిపోయావు.
అరే నిన్ను మరుస్తానారా, అడ్డకాడికి రా, సాయంత్రం కలుద్దాం అప్పుడు, సరేనా?
సరేరా కలుద్దాం.
సరే సరే, ఫోన్ చేద్దాం మళ్ళా. వస్తా పైకి అట్లా వెళ్ళేసేద్దాం దా, టైం పాస్.
ఎక్కడికి? సరే బాయ్.
వెళ్ళాలి అన్న. కూల్ కేక్ ఉందా? ఇదే ఉందా వేరే? కేక్ తింటావా? ఐస్ క్రీమ్ కావాలా?
నాకు ఏదో ఒక ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ కావాలా? చెప్పండి నాకు ఐస్ క్రీమ్ అంతే ఒకటి. ఇది ఎంత?
అది అలా వేసి
పట్టుకో,
సరే, అక్కడ కూర్చున్నాను.
అక్కడికి వెళ్దాం.
ఐస్ క్రీమ్ తిను.
తింటా. నీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
రేపు నా బర్త్డే కదా.
అవునా? ఇంత గుడ్ న్యూస్ ఇంత లేట్ చెప్తావా? అయితే ఏ బర్త్డేకి ఏ గిఫ్ట్ కావాలి చెప్పు.
నాకు ఐఫోన్ కావాలి.
ఐఫోన్?
ఐఫోన్ అనగానే ఆలోచిస్తున్నావేంటి? నాకు ఐఫోన్ గురించి ఆలోచన లేదు.
అదేం లేదు, నీకు నీ బర్త్డేకి ఐఫోన్ గిఫ్ట్ కావాలి అంతే కదా? ఖచ్చితంగా ఇస్తా రేపు, సరేనా? హ్యాపీయా? వెళ్దామా? నేను దింపేసుకుంటూ వెళ్తాను నేను. ఐఫోన్ అన్నది ఎట్లా ఇవ్వాలి ఐఫోన్? ఎవరిని అడగాలి? ఎవరిని అడిగినా ఇప్పుడు ఎవరు ఇయ్యరు డబ్బులు. ఎవరిని అడగాలి? ఎట్లా వేసి మా అమ్మ దగ్గర పోవాలి, 1,00,000 రూపాయలు అడగాలి. వసుధకు బర్త్డే గిఫ్ట్ ఖచ్చితంగా ఇవ్వాలి. నేను 1,00,000 రూపాయలు అడగాలి, ఐఫోన్ బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలి ఖచ్చితంగా వసుధకు, ఖచ్చితంగా ఇవ్వాలి. నేను ప్రపోజ్ చేయాలి, ఆమె ఒప్పుకోవాలి, అంతే అంతే ఒప్పుకోవాలి. ఇప్పుడు నేను ప్రపోజ్ చేయాలి. ఎట్లా చేసి అమ్మని అడిగి, ఎట్లా చేసి అమ్మ కాళ్ళ మీద పడినా సరే ఖచ్చితంగా 1,00,000 రూపాయలు తీసుకోవాలి. వసుధకు బర్త్డే గిఫ్ట్ ఖచ్చితంగా ఇవ్వాలి. నేను ఇప్పుడు ఇవ్వాలి అంతే. ఆమె ప్రేమతో అడిగినప్పుడు నేను ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎట్లా చేసి అంటే అంత చునుకలు అయిపోతే నేను ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎట్లా చేసి ఇవ్వాలి, ఇవ్వాలి, ఎట్లా చేసి ఇవ్వాలి, వసుధకు ఇవ్వాలి, ఇవ్వాలి. అమ్మా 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 అమ్మా,
ఏంటి నానా, ఏమైందిరా?
నాకు డబ్బులు కావాలి,
డబ్బులెందుకు ఇప్పుడు? పొద్దున్నే ఇచ్చిన కదా.
నాకు కావాలమ్మా, సరిపో, నాకు 1,00,000 రూపాయలు కావాలమ్మా, నాకు కావాలమ్మా,
1,00,000 రూపాయలా? నేనెక్కడి నుంచి తేవాలరా?
నాకు కావాలి 1,00,000 రూపాయలు కావాలమ్మా. ఇప్పుడు 1,00,000 రూపాయలతో నీ ఒంటి మీద బంగారం ఇస్తావా? నాకు కావాలమ్మా,
అరే ఏంది చిన్న, ఏందిరా?
నాకు కావాలమ్మా, పైసలు కావాలి, నాకు
ఇదేంటిరా, ఇదే నా పద్ధతిలో నేను పెంచింది? మీ నాన్న ఎంత చెప్పినా వినలేదురా కదా. నేను నువ్వు మంచోనివి, మంచిగా చదువుకుంటావు అనుకున్నారా?
నాకు అవసరం ఉన్నాయమ్మా, నాకు కావాలి,
ఒంటి మీద బంగారం తీసుకోపోవడానికి నన్ను చంపడానికి కూడా వెనకాడతలేవారా?
నాకు కావాలమ్మా పైసలు అవసరం ఉన్నాయి నాకు, అవసరం ఉన్నాయమ్మా.
చిన్న అట్లా చెయ్యకురా.
ఏమమ్మా ఐఫోన్ కొనియాలి వసుధకు, ఐఫోన్ కొనియాలి.
హలో, వస్తున్నా. లక్ష్మి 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 లక్ష్మి
నారాయణ ఏమైంది? నారాయణ ఏమైంది?
లక్ష్మి
ఏమైంది?
లక్ష్మి లక్ష్మి
ఫోన్ చేయి, అంబులెన్స్ ఫోన్ చేయి.
అయ్యో లక్ష్మి లక్ష్మి
తొందర తొందర.
Hello ambulance.
Hello police station.
Lakshmi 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 Lakshmi
ఏమైందా? ఏమైనా ఫోన్ చేసి
Lakshmi పడిపోయింది సార్, లక్ష్మి పడిపోయింది సార్.
ఏమైంది?
లక్ష్మి
చనిపోయింది.
లక్ష్మి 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 లక్ష్మి
కానిస్టేబుల్
లక్ష్మి లక్ష్మి.
ఏం జరిగిందా?
ఏం లేదు సార్, వచ్చే వరకు పడిపోయింది సార్ ఇంట్లో అంతే.
నీకు ఎందరు పిల్లలు?
ఏమైంది? నాకు ఇద్దరు కొడుకు సార్.
నీ కొడుకు పేరేం పేరా?
చందు సార్.
చిన్నోని పేరు?
చిన్నోని పేరు చందు సార్. పెద్ద
ఫోటో ఇట్లా నంబర్ కానిస్టేబుల్ నంబరు ఫోన్ చేయి.
90 90.
నంబరు ఏమన్నా పగరున్నారా?
ఎవరు లేరు సార్, పగ ఎవరు లేరు సార్.
ఈ వాడకట్లా
నాకు ఎవ్వరు పగలేరు సార్. నా లక్ష్మి అంటే నాకు బాణం సార్. నాకు ఎవ్వరు పగలేరు సార్. కావాలంటే మా ఇంటి పక్కన వీళ్ళు అడగ సార్.
ఏమైనా నిజమేనా?
ఏమో సార్, చాలా మంచిది సార్, మా సౌముడు సార్, ఆయన చాలా మంచి అంత
మీ బిజినెస్లో ఎవరన్నా అట్లే ఏదన్నా?
ఏ అవన్నీ ఏం లేదు సార్. వాళ్ళ ఆయన మనిషి కూడా చాలా మంచిది సార్, అన్యోన్యంగా ఉంటుండే సార్ వాళ్ళ భార్య భర్తలు. మరి ఇది ఎట్లా అయిందో అనేది మాకు తెలియదు సార్. అంత చాలా బాధ అనిపిస్తుంది మాకు సార్.
సరే, అంబులెన్స్ ఫోన్ చేయి. ఆ ఫోన్ నెంబర్ ఎంక్వైరీ చేయి. ఓకే.
Sir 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 sir, వాడు కూర్చున్నాడు, వాడేనా సార్? ఒకసారి ఫోన్ చేసి చూడండి.
వాని లెక్కనే ఉన్నట్టు.
వాడే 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 వాడేనా సార్? చూడండి ఒకసారి.
పాప వీడు వాడే ఉన్నట్టు. ఎడికలు వచ్చినావు?
ఏమైంది సార్?
ఎడికలు వచ్చినావు?
ఏమైంది సార్?
ఏం చేసినావు ఇంటికాడ?
ఏం చేయలే,
ఏం చేయలే?
ఏం చేయలే, ఏం చేయలే సార్.
ఏం చేసి వచ్చినావు ఇక్కడ?
మీ ఇంటికాడ మీ అమ్మ చంపింది.
నేను చంపలేదు సార్, నేను చంపలేదు సార్.
నగలేం చేసావు?
అమ్మా సార్ తాగడు పెట్టిన సార్, ఇంకా పైసలు లేదు సార్.
నగలేం చేసావురా?
వాళ్ళు తాగడు పెట్టి వచ్చిన చిట్టి రాసి ఇచ్చారు నాకు. ఏమో సార్, ఏమో సార్,
ఏమైందంటున్నావు ఏమ్రా? మీ అమ్మాయి చనిపోయి ఉంది, ఎంజాయ్ చేసుకుంటా బీర్లు కాకుండా ఉసులు.
మా మర్చిపోయా. ఏమో సార్, ఏమో సార్, ఏమో సార్, ఏమో సార్, ఏమో సార్, ఏమో సార్, అమ్మకేమో సార్, సార్ సార్ అమ్మ సార్ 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 సార్
తీసుకో మీ అమ్మని చంపచ్చి నాటకాలు ఆడుతున్నావురా?
సార్ సార్ మా ఏమో సార్, ఏమో సార్, అది సార్.
కానిస్టేబుల్
లక్ష్మి లక్ష్మి లక్ష్మి, అరే ముట్టుకోకరాడు, నువ్వు ముట్టుకోకరా. నా లక్ష్మి చంపినా, నా లక్ష్మిని పానం తీసిండ్రా. నా లక్ష్మిని ఎంత మంచిగా చూసిండ్రా నువ్వు, నేను ఎంత మంచిగా చూసిండ్రా. ముట్టుకోకరా, నువ్వు ముట్టుకోకరా. అరే నువ్వు లేవురా, నువ్వు లేవురా, నువ్వు లేవురా, నువ్వు లేవురా, నువ్వు లేవురా. లక్ష్మిని ముట్టుకోకు, ముట్టుకోకు, ముట్టుకోకు.
మాట ఎంత పని చేసినావురా నువ్వు? ఏ మత్తులో ఉండి ఎంత పని చేసినావు అర్థమైంది నీకు? కన్న తల్లి బంగారం నుండి కన్న తల్లి చంపుకున్నావు కదరా. అమ్మాయి ప్రేమలో పడి ఐఫోన్ కోసం అమ్మాయి చంపుకుంటారా? కానిస్టేబుల్.
నారాయణ జరిగిపోయిందా జరిగిపోయింది నారాయణ, ఏం చేస్తాం, దేవుడు అట్లా చేసిండు.
నా లక్ష్మి సార్, నా లక్ష్మి లేకుండా ఎట్లుంటుంది సార్? నా లక్ష్మి లేకుండా, లక్ష్మి అంటే బంగారం సార్ నాకు.
వాళ్ళ.
అవును కదా, ఊరంతా సందే.
వాళ్ళందరికీ చెప్పాల్సి వస్తుందమ్మా. జరిగిపోయే కార్యక్రమం చూద్దాము నారాయణ, ధైర్యం తెచ్చుకో నారాయణ, ఇప్పుడే పెట్టుకో.
నీ అమ్మ చంపుకున్నందుకు నీకు ఎన్ని సంవత్సరాలు శిక్ష పడుతుందో తెలుసారా? జీవిత ఖైదు పడుతుంది. బంగారం లాంటి భవిష్యత్తు నాశనం చేసుకున్నావురా. అమ్మాయిల మోజులో పడి ఐఫోన్ల కోసం బంగారం లాంటి అమ్మని చంపుకుంటారా ఎవడైనా? వ్యసనాలకు బానిసై నీ లైఫ్ స్పాయిల్ చేసుకున్నావు కదరా. నీలాంటి యువకులు తల్లిదండ్రులు చెప్తే వినకుండా జీవితాలను నాశనం చేసుకుంటున్నారా, మత్తుకు బానిసలైతున్నారా. యువత ఇకనైనా మారండి. మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను నిరాశపరచకండి. ఈ దేశ భవిష్యత్ మీ చేతుల్లో ఉందని మరవకండి.